హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీరు తమ్నేల్లో చూసిన మ్యాక్సీ ఫ్రాక్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ ఫ్రాక్ కటింగ్ అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోయి ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూసినట్లయితే ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా మీలో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel. And అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో ఏ కొత్త వీడియో నేను అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ నేను కట్ చేసుకున్న పీసెస్ అన్నిటికీ కూడా లైనింగ్ అయితే జాయిన్ చేసేసానండి. బాడీ పార్ట్స్కి లైనింగ్ జాయిన్ చేసేసి బ్యాక్కి, ఫ్రంట్కి అండ్ డాట్స్ కూడా వేసేసాను. ఓకేనండి. అయితే బ్యాక్ నెక్ వచ్చేసి నేను హై నెక్ పెట్టా కదండి, చిన్న నెక్. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ పార్ట్లో చూపిస్తానని చెప్పాను క్యాన్వాస్ షీట్ పైన, అందుకే నేను ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయలేదండి. అండ్ స్లీవ్స్కి అన్నిటికీ కూడా నేనైతే లైనింగ్ అయితే జాయిన్ చేసేసాను. ఇది వచ్చేసి మనకి బాటంలో తీసుకున్న ఫస్ట్ పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి సెకండ్ పార్ట్, కింద ఫ్రిల్స్ పెట్టడం కోసం తీసుకున్న పార్ట్. చూసారు కదా, కింద నేను చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ కూడా వేసేసాను. అంతేనండి, బాటంలో పెద్దగా చెప్పడానికి ఏమీ లేదు. ఇంకా ఇది వచ్చేసి లైనింగ్ పీస్, క్రేప్ లైనింగ్ తీసుకున్నాను కదా బాటమ్ పార్ట్కి అది. అండ్ ఇందులో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే సైడ్ పాకెట్స్ అండి. సైడ్ పాకెట్స్ని ఏ విధంగా కట్ చేయాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఇది పల్చగా ఉందని చెప్పేసి నేనైతే ఇక్కడ లైనింగ్ కూడా జాయిన్ చేశాను. టూ పాకెట్స్ కావాలంటే ఇలాంటివి ఫోర్ పీసెస్ అయితే తీసుకోవాలండి. సింగిల్ పాకెట్కి టూ పీసెస్ అయితే సరిపోతాయి. నేను వీడియోస్ అప్లోడ్ చేసి టూ మంత్స్ అయిపోయిందండి. టూ మంత్స్ నుంచి కూడా ఎటువంటి న్యూ వీడియోస్ కూడా నేను షూట్ చేయలేదు. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నవన్నీ కూడా ఓల్డ్ వీడియోసేనండి, టూ మంత్స్ బ్యాక్ స్టిచ్ చేసినవే. అయితే ఈ టూ మంత్స్ కూడా నేను వేరే పనిలో బిజీగా అయితే ఉన్నాను. ఇప్పుడు కూడా నాకు ఒక పెద్ద ఆర్డర్ అయితే వచ్చిందండి. ఆ ఆర్డర్ కంప్లీట్ అయ్యే వరకు కూడా నేను ఎటువంటి వీడియోస్ కూడా షూట్ చేయనండి. ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా నేను టూ మంత్స్ బ్యాక్ స్టిచ్ చేసిన వీడియోస్ అండి. ఇప్పుడు నాకు ఏదైతే ఆర్డర్ వచ్చిందో ఆర్డర్లో కూడా ఏవి కూడా నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ షూట్ చేయనండి. ఎందుకంటే నాకు ఉన్న టైంలో నేను చాలా అవుట్ఫిట్స్ అయితే స్టిచ్ చేయాల్సి ఉంది. అవన్నిటిని నేను షూట్ చేస్తే నాకు టైం సరిపోదు. అండ్ అలానే మొబైల్లో కూడా స్పేస్ లేదండి. I hope అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కాకపోతే ఆ అవుట్ఫిట్స్ అన్నీ ఎలా టర్న్అవుట్ అయ్యాయి అనేది కూడా నేను మీతో షార్ట్స్లో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు స్కిప్ చేయకుండా ఫ్రాక్ యొక్క స్టిచ్చింగ్ అనేది చూసేయండి. ముందుగా నేను స్లీవ్స్ని అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, స్లీవ్ లెంత్లో నుండి టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని అక్కడ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేశానండి. ఫోల్డ్ చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసుకుని దానిపైన స్టిచ్ అయితే వేస్తున్నాను. మీ దగ్గరున్న ఎలాస్టిక్ సైజుని బట్టి దాని పక్కనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. అంటే ఎలాస్టిక్ అనేది లోపలికి వెళ్ళడానికి వీలుగా ఉండేలాగా చూసుకుని పక్కనే ఒక స్టిచ్ అనేది వేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అయితే ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలంటే మీ స్లీవ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అంతకన్నా ఒక వన్ ఇంచ్ తగ్గించేసేయండి. అంతకన్నా తగ్గించకండి, మరీ టైట్ అయిపోతుంది. నేనైతే నాకు కావాల్సిన స్లీవ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. నేను ఎయిట్ ఇంచెస్ ఎలాస్టిక్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చుల్లో కొంచెం వెళ్తుంది కదా, సో సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే బోత్ సైడ్స్ కూడా ఖర్చులు ఎంతైతే ఉన్నాయో అంతకి మార్క్ చేసుకుంటున్నాను. అయితే ఎలాస్టిక్ అనేది ఖర్చులకి కూడా తీసుకోలేదండి నేను, ఓన్లీ నాకు స్లీవ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అంత తీసుకున్నాను. సైడ్ స్టిచ్ వేయడానికి ఒక half inch half inch extra అయితే తీసుకున్నాను అంతే అండి. ఏదైనా టూల్ సహాయంతో ఈ ఎలాస్టిక్ని లోపలికి ఇన్సర్ట్ చేయండి, ఓకేనా. ఇలా ఇన్సర్ట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే మొత్తం ఎలాస్టిక్ కూడా బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి, ఓకేనా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇన్సర్ట్ చేయండి. ఇలా ఈ టూల్ని బయటకు తీసుకొచ్చేసిన తర్వాత నీట్గా ఎలాస్టిక్ని సెట్ చేసుకోండి. ఒక సైడ్ అయితే పిన్ పెట్టి సెక్యూర్ చేసుకోండి, ఎలాస్టిక్ అనేది బయటికి రాకుండా. నేనైతే ఈ పిన్ అయితే పెడుతున్నాను, చూసారు కదా. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుని ఖర్చులు ఎంతైతే ఉన్నాయో అంతకన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా నేను ఇటు సైడ్ ఉంచుకుని అక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను, బయటికి రాకుండా, ఎలాస్టిక్ అనేది బయటకు వచ్చేయకుండా ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇదే విధంగా బోత్ సైడ్స్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా కింద స్టిచ్ వేసేసిన తర్వాత పైవైపు చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. అయితే ఫ్రిల్స్ స్టార్టింగ్ నుంచి పెట్టుకున్నా పర్వాలేదండి, లేదు మీకు పైన మాత్రమే కావాలంటే పైన కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఖర్చుల్ని వదిలేసి ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెడుతున్నానండి చిన్న చిన్నగా. అయితే ఇది మనం స్లీవ్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ అయినా కూడా ఈ ఫ్రిల్స్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. పఫ్ స్లీవ్లో అదొక బెనిఫిట్ అయితే ఉంటుంది మనకి. ఈ విధంగా బోత్ స్లీవ్స్ని కూడా నేనైతే రెడీ చేసేసానండి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ని ఏ విధంగా డ్రా చేయాలో చూద్దాం. క్యాన్వాస్ షీట్ని టూ ఫోల్డ్స్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఫోల్డ్ ఉన్న సైడ్ మన సైడ్ పెట్టుకోవాలి. అయితే ఇది జారిపోతుంది అని చెప్పేసి నేనైతే మిషన్ ఫుట్ కింద అయితే పెట్టానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం తీసుకున్న neck width three and half inches అండి, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. అయితే నెక్ డీప్ వచ్చేసి నేను సిక్స్ తీసుకుంటున్నాను. చెప్పా కదండి నాకు five and half inch neck deep కావాలి, కాకపోతే హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపించడం కోసం ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నానండి.
ఇలా మనకి ఎన్ని కట్ వర్క్స్ కావాలంటే అన్నీ డ్రా చేసుకోవచ్చు. నేను మళ్ళీ మార్కర్తో చూపిస్తున్నాను చూడండి. నేను ఈ విధంగా అయితే డ్రా చేశాను. పైకి వచ్చేసరికి కొంచెం స్ట్రైట్గా అయితే డ్రా చేసుకోండి, ఎందుకంటే షోల్డర్ జాయింట్ చేస్తాం కదండి, స్ట్రైట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు చూపించడం కోసం నేను మళ్ళీ ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నాను. నెక్ షేప్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే నేను మళ్ళీ పెన్తో డ్రా చేశానండి. డ్రా చేసి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. వన్స్ మనం క్యాన్వాస్ షీట్ పైన ఏ నెక్ని డ్రా చేసినా కూడా పైన నేను హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ కోసం ఒక లైన్ అయితే డ్రా చేసా చూడండి. అలా ఉంచుకుని కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్నట్లయితే మీకు నెక్ అనేది మనం స్టిచ్ చేసేంత వరకు సాగిపోకుండా ఉంటుంది. మనం ఎంత నెక్ విడ్త్ అయితే కట్ చేస్తామో అంతే ఉంటుంది. అది పైన అలా లేకపోతే మాత్రం మనకి నెక్ అనేది సాగిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న నెక్ని మనం కాటన్ లైనింగ్ పీస్ పైన పెట్టి ఐరన్ అయితే చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే దానికది స్టిక్ అయిపోతుంది. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత సైడ్లో హాఫ్ ఇంచు మార్జిన్ ఉంచుకుని రిమైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుని దానిపైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అంటే ఈ క్యాన్వాస్ షీట్ ఏదైతే ఉందో దానికి ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసుకోవాలండి నెక్కి. అలా అయితేనే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. క్యాన్వాస్ షీట్ పైన వేస్తే మాత్రం నెక్ షేప్ అనేది సరిగా రాదండి. అయితే మనం ఇది వాష్ చేసే కొద్దీ ఈ కట్స్ ఏవైతే ఉన్నాయో అవి పైకి లేచినట్టు ఉంటాయి. అలా లేవకుండా ఉండాలంటే ముందుగానే ఆ క్యాన్వాస్ షీట్ పైన స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్నట్లయితే మనకి ఉతికినా కూడా అవి పైకి లేచినట్టయితే ఉండవు. గమ్ము ఊడిపోయినా కూడా స్టిచ్ ఉంటుంది కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్ని స్టిచ్ చేసేటప్పుడు మాత్రం క్యాన్వాస్ షీట్ పైన కాకుండా క్యాన్వాస్ షీట్కి ఎడ్జ్లో వేసుకోవాలి. ఓకేనండి? నెక్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకుని పైన ఒక కట్ పెట్టుకోవాలి మిడిల్ మార్కింగ్ కోసం. ఓకేనా? మన body part, front body part ఏదైతే ఉందో దాన్ని కూడా హాఫ్కి ఫోల్డ్ చేసుకుని పైన ఒక కట్ పెట్టుకుని మిడిల్లో మార్కింగ్ చేసుకుంటే చేసుకోండి, లేదు అని అంటే ఇలా కనిపిస్తుంది కాబట్టి ఇలా పెట్టేసుకోండి. బాడీ పార్ట్ యొక్క రైట్ సైడ్ పైకి ఉండాలి, ఈ నెక్ పీస్ యొక్క రైట్ సైడ్ అనేది కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. బిగినర్స్ అయితే మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోండి, లేదు అని అంటే ఇలా పిన్ పెట్టేసి మీరు స్టిచ్ అనేది స్టార్ట్ చేసేసేయండి. నేను చెప్పా కదండి, నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అంటే క్యాన్వాస్ షీట్ పైన కాకుండా క్యాన్వాస్ షీట్కి ఎడ్జ్లో స్టిచ్ వేసుకోండి. నేను ముందు పెన్తో మార్క్ చేసి చూపించా కదండి, ఆ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ప్రతి కార్నర్లో కూడా మీకు షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే నీడిల్ని కిందకుంచి పాదాన్ని పైకి లిఫ్ట్ చేసి మనకి కావలసిన విధంగా క్లాత్ని తిప్పుకోవాలి. ఓకేనండి? ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి షేపు. ఈ విధంగా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కొంచెం మార్జిన్ ఉంచేసి మనం కటింగ్ అయితే చేసుకోవాలి. మనం ఏదైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా చిన్న చిన్న కట్స్ అనేవి కార్నర్స్లో పెట్టుకోవాలి. ఓకేనండి? మీరు వేసిన స్టిచ్ కట్ అయినట్లయితే మళ్ళీ క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. కొంచెం కేర్ఫుల్గా మీరు వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా కార్నర్స్లో కట్స్ అనేవి పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకున్నట్లయితే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఫ్రంట్ బాడీ పార్ట్ అండ్ అలానే బ్యాక్ బాడీ పార్ట్ రెండు రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు బాటమ్కి ఫ్రిల్స్ ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. అయితే నేను బాటంలో ఫ్రిల్స్ అనేవి గ్యాదరింగ్ ఫ్రిల్స్ అయితే పెడుతున్నానండి. గ్యాదరింగ్ ఫ్రిల్స్ ఏ విధంగా పెట్టాలి అనేది నేను క్లియర్గా వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే ఇది యూజ్ అవుతుందని మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ముందుగా మనం తీసుకున్న బాటమ్ ఫ్యాబ్రిక్కి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లూజ్ స్టిచ్ అయితే వేసుకోండి. ఓకేనా? థ్రెడ్ ఎక్కడ తెగిపోకుండా చూసుకోండి. వన్స్ థ్రెడ్ తెగిపోతే మనకి ఫ్రిల్స్ అనేవి అక్కడితోనే స్టాప్ అయిపోతాయి. దానికోసం థ్రెడ్ అనేది ఎక్కడ తెగకుండా చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్ అనేది వేసామో ఆ స్టిచ్కి పక్కనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ముందు వేసిన స్టిచ్ మీద ఇప్పుడు వేసే స్టిచ్ పడకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా? మనం సింగిల్ థ్రెడ్తో కూడా గ్యాదర్ చేయొచ్చు. అయితే నేను చెప్పిన విధంగా గ్యాదర్ చేస్తే మాత్రం ఫ్రిల్స్ అనేవి పైకి లేచినట్టు కాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ అలానే థ్రెడ్ అనేది తెగిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. చూసారా? కింద ఉన్న థ్రెడ్స్ని పైన ఉన్న థ్రెడ్స్ని సపరేట్ చేసి పైన ఉన్న థ్రెడ్స్ని ఈ విధంగా పట్టుకుని క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా లాగుతూ వెళ్ళాలి. ఇలాగా టూ థ్రెడ్స్లో గ్యాదర్ చేస్తే మాత్రం ఫ్రిల్స్ అనేవి పైకి లేచినట్టు కాకుండా ఆ టూ థ్రెడ్స్ మధ్యనే ఉంటాయండి ఫ్రిల్స్, నీట్గా సెట్ అయి ఉంటాయి.
ఇలా గ్యాదర్ చేసుకున్న ఫ్రిల్స్ని మన బాడీ పార్ట్కి సరిపడే విధంగా అడ్జస్ట్ చేసుకుని, అంటే మనం గ్యాదర్ చేసినప్పుడు థ్రెడ్స్ వచ్చాయి కదండి బయటికి, వాటిని కట్ చేయకూడదు. కట్ చేయకుండా మన బాడీ పార్ట్కి సరిపడే విధంగా ఫ్రిల్స్ని అడ్జస్ట్ చేసేసుకుని అప్పుడు కట్ చేసుకోండి. ఓకేనా? ఆ థ్రెడ్స్ అనేవి దానికి యూజ్ అవుతాయండి, మన గ్యాదర్ చేసిన ఫ్రిల్స్ని అటు ఇటు మూవ్ చేసుకోవడానికి. వన్స్ థ్రెడ్ కట్ చేసేస్తే క్లాత్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? సరిపోయింది అనుకుంటే థ్రెడ్స్ని కట్ చేసేసేయండి. ఓకేనా? నీట్గా ఫ్రిల్స్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ కింద ఫ్రిల్స్ అనేవి ఫోల్డ్ అవ్వకుండా నీట్గా పెట్టేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత డబల్ స్టిచ్ కూడా వేసుకోండి. అప్పుడే ఫ్రిల్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. మీ దగ్గర ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ చేసుకోండి, లేదు అని అంటే ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోండి. ఓకేనా? బాడీ పార్ట్కి మెయిన్ ఫ్యాబ్రిక్తో ఫ్రిల్స్ ఏ విధంగా అయితే పెట్టామో బ్యాక్ సైడు అదే విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. అయితే వాటిని గ్యాదర్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా పెద్ద పెద్ద ప్లీట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే క్రేప్ లైనింగ్ని పెద్ద పెద్ద ప్లీట్స్ అయితే బ్యాక్ సైడ్ పెట్టేశాను. ఇదైతే షూట్ చేయలేదండి, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా, మెయిన్ పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను ఇక్కడ. ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రెడీ చేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత స్లీవ్స్ని ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను. బోత్ షోల్డర్స్ని నేను జాయిన్ చేసేసానండి. ఇప్పుడు స్లీవ్స్ని అటాచ్ చేసుకుందాం. స్లీవ్స్కి టాప్ పాయింట్లో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. అండ్ అలానే హ్యాండ్లో కూడా కట్ చేసుకున్నాం కదండి, అక్కడ కూడా ఒక కట్ పెట్టుకోవాలి. హ్యాండ్లో తీసిన వైపు మనం ఫ్రంట్ బాడీ పార్ట్ వైపుకి పెట్టుకోవాలి. పఫ్ స్లీవ్ని ఎప్పుడైనా సరే స్టార్టింగ్ నుంచి అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అటాచ్ చేసేటప్పుడు మనం స్లీవ్కి టాప్ పాయింట్లో ఒక కట్ పెట్టాం కదండి, అది అనేది షోల్డర్ జాయింట్ ఉంది కదా అక్కడికి రావాలి. అలా వచ్చేటప్పుడు మనకి మిడిల్లో ఏమైనా స్లీవ్ లూజ్ తక్కువైతే మాత్రం ఒక టూ త్రీ ఫ్రిల్స్ని రిమూవ్ చేసేసి ఆ టాప్ పాయింట్ దగ్గరికి ఆ షోల్డర్ జాయింట్ పాయింట్ అనేది మ్యాచ్ చేయండి. లేదు స్లీవ్ లూజ్ కొంచెం ఎక్కువగా ఉంది అనుకుంటే ఒక టూ త్రీ ఫ్రిల్స్ అనేవి పెట్టేసి అక్కడికి దాన్ని అడ్జస్ట్ చేసేసేయండి. అలాగా టోటల్ స్లీవ్ని కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకోండి. నేను ఇందాక చెప్పినట్టు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఎడ్జ్లో ఓవర్లాక్ చేసుకోండి, లేదు అని అంటే ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకుని రిమైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఓకేనా? చూసారు కదా, నేను స్లీవ్ని అయితే జాయిన్ చేసేసాను. ఇదే విధంగా బోత్ స్లీవ్స్ని కూడా మనం అటాచ్ చేసేసుకోవాలి. నేనైతే వన్ సైడ్ ఆల్రెడీ ఫిట్టింగ్ అనేది పెట్టేశానండి. ఇంకొక సైడ్ ఫిట్టింగ్ ఏ విధంగా పెట్టాలి అండ్ అలానే పాకెట్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాం. ఫ్రాక్ని రాంగ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. మనం ఖర్చుల కోసం ఎంతైతే తీసుకున్నామో అంతకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
స్లీవ్ లూజ్ దగ్గర అండ్ అలానే ఆర్మ్ రౌండ్ దగ్గర అండ్ అలానే వేస్ట్ లైన్ దగ్గర. ఓకేనండి. బాటంలో టోటల్గా లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి కలిపి స్టిచ్ అనేది వేయకూడదండి. ఒక టూ త్రీ ఇంచెస్ వరకు మాత్రమే బాటంలో కలిపి స్టిచ్ వేయాలి లైనింగ్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసుకోండి. మీకు ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని స్టిచెస్ అనేవి వేసుకోండి. నేను చెప్పిన వరకు మాత్రమే స్టిచెస్ అన్నీ కూడా వేసుకోవాలి. అంటే మీకు ఖర్చులో ఎన్ని స్టిచెస్ కావాలి అనుకుంటే అన్ని స్టిచెస్ అనేవి బాటంలోని ఒక టూ త్రీ ఇంచెస్ వరకు మాత్రమే కలిపి వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పాకెట్స్ని స్టిచ్ చేసుకుందాం. పాకెట్స్ని మనం బాటంలోని మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయాలండి. బాటంలోని మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క రైట్ సైడ్కి మనం మార్క్ చేసుకోవాలండి. పాకెట్ని మనం రైట్ సైడ్ స్టిచ్ చేస్తే రాంగ్ సైడ్కి వస్తుంది. ఓకేనా? చూసారు కదా, బాటమ్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను రైట్ సైడ్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చుల కోసం మనం ఎంత తీసుకున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కదండి. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలాగా బోత్ లేయర్స్కి కూడా మార్కింగ్ అనేది పడేలాగా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మార్క్ చేసింది రైట్ సైడ్ అని చెప్పేసి తెలియడం కోసం ఇక్కడ ఒక టిక్ మార్క్ అయితే పెడుతున్నానండి, రైట్ మార్క్. మనం ముందుగానే స్టిచ్ చేసి పెట్టుకున్న పాకెట్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మార్క్ చేసుకోండి, రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రైట్ సైడ్ కదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బోత్ రైట్ సైడ్స్ కూడా ఒకవైపుకే ఉండాలి. చూసారు కదా, ఇలా పెట్టుకుని నేను ఏదైతే మార్క్ చేసుకున్నానో ఆ మార్కింగ్ మీద పెట్టుకుని ఎడ్జ్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి పాకెట్ని ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పీస్ని పక్కకి ఈ విధంగా పెట్టేసి దానిపైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేస్తేనే మీకు పాకెట్ అనేది చినిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ పీస్ని ఏ విధంగా అయితే జాయిన్ చేసామో అదే విధంగా ఇటువైపు పీస్ కూడా జాయిన్ చేసుకోవాలి. మీరు షేప్ అనేది ఎలా పెడుతున్నారు అనేది ఒకసారి చూసుకోండి. ఎందుకనంటే మనం హ్యాండ్ పెట్టే విధంగానే షేప్ని డ్రా చేసుకున్నాము, అదే విధంగా ఈ పీసెస్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? కొంచెం కర్వ్లా ఉంది కదండి, అది కిందకి పెట్టుకోవాలి. ఓకేనా? ఇదే విధంగా ఈ పీస్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఈ పీస్ని కూడా పక్కకు పెట్టుకుని టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి, మనము బాడీ పార్ట్ నుండి బాటమ్కి టూ ఇంచెస్ వరకు లైనింగ్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి కలిపి స్టిచ్ వేసాం కదండి. అక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని పక్కకు పెట్టేసి ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టార్టింగ్ స్టిచ్ అనేది రఫ్ చేసుకోవాలి. ఇలాగా లేయర్స్ని పర్ఫెక్ట్గా పెట్టుకుని మనం స్టిచ్ చేసిన పాకెట్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇలాగ ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పేది మీకు అర్థం కాకపోయినా కూడా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా పాకెట్ మొత్తం స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి ఈ విధంగా స్టిచ్ని తీసుకువెళ్ళాలి. ఓకేనండి? ఇలా స్టిచ్ వేసేటప్పుడు పైన లేయర్ని కింద లేయర్ని పర్ఫెక్ట్గా పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇలా చూస్తున్నారు కదా, పాకెట్ వరకు స్టిచ్ అయితే వేసాను. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం ఖర్చుల్ని ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనండి? ఇదే విధంగా డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా అయితే స్టిచ్ వేసారో అదే విధంగా డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత దీన్ని లోపలికి పెట్టేసి ఓన్లీ లైనింగ్ ఫ్యాబ్రిక్కి మళ్ళీ సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా బాటంలోని లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపి స్టిచ్ వేయకూడదండి. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, మనం స్టిచ్ చేసిన పాకెట్ని అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి పెట్టేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ మాత్రమే మళ్ళీ సపరేట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోండి. అంతే. ఇదే విధంగా నేను బోత్ సైడ్స్ కూడా స్టిచెస్ అనేవి వేసేసాను. ఒకసారి నేను మీకు కింద పెట్టి చూపిస్తానండి ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది. అయితే నేను బాటంలోని మనం ఫస్ట్ తీసుకున్న పార్ట్ కన్నా కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఎందుకంటే కింద ఫ్రిల్స్ పెడతానని చెప్పా కదండి, దానికోసం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం స్టిచ్ చేసిన పాకెట్ అండి. అక్కడ పాకెట్ ఉందా లేదా అనేది మనం చూస్తే కానీ తెలియదు. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి ఫ్రాకు. కింద ఫ్రిల్స్ పెట్టేస్తే మనకి లైనింగ్ అనేది కవర్ అయిపోతుంది. కొంచెం లైనింగ్ అనేది ఎక్కువగానే ఉంటుంది, మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కదండి, దానికోసం. ఓకేనా? మనం బాటంలోని కింద ఫ్రిల్స్ పెట్టడం కోసం తీసుకున్న పీసెస్కి కింద చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేశానని వీడియో స్టార్టింగ్లోనే చెప్పా కదండి. పైన ఫ్రిల్స్ అనేవి ఇలాగా వేలుతో ఇలాగ బ్యాక్కి క్లాత్ని నడుపుకుంటూ మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టడం వల్ల చాలా నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం అంతా మనం తీసుకున్న క్లాత్ మొత్తానికి కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి.
మనం ఏదైతే స్టిచ్ చేసామో ఆ బాటానికి ఇది సరిపోతే పర్వాలేదండి, కొంచెం ఎక్కువైనా కూడా ఫ్రిల్స్ దగ్గర దగ్గరగా పెట్టుకుని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇదే విధంగా ఈ క్లాత్ మొత్తానికి నేను ఫ్రిల్స్ అయితే పెట్టేశానండి. చూసారు కదా, ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఉందండి. అయితే కింద పార్ట్ ఏదైతే ఉందో పై పార్ట్ కన్నా కొంచెం ఫ్రిల్స్ ఎక్కువ అయ్యాయి, అయినా ప్రాబ్లం ఏం లేదండి. మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం దగ్గర దగ్గరగా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దానిపైన అది పెట్టిన తర్వాత కింద ఎక్స్ట్రాగా తీసుకున్న లైనింగ్ అయితే మనకు కనిపించలేదు. ఓకేనా? ఇక్కడ బాటమ్ యొక్క ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో దానికి రైట్ సైడ్ ఫ్రిల్స్ యొక్క రైట్ సైడ్ కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. అలా పెట్టుకుని మీరు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. టోటల్గా ఇదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. నేనైతే డబల్ స్టిచ్ వేసానండి. నా దగ్గర హెమ్మింగ్ లేదు కాబట్టి నేనైతే ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ స్టిచ్చింగ్ పార్ట్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Thanks for watching this video.